హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో శ్రీమతి తులసి భానుగారు రచించిన అమ్మ కోసం కథ విందాం. అమ్మ వస్తానులే, కుదరాలిగా. ఆఫీస్ పనులు, పిల్లల చదువులు నీకైనా తెలివా? ఊరికే ఫోన్లు చేస్తూ ఉంటే నా పనిలో ఇబ్బంది అని చెప్పలేక చెప్తుంది నీలిమ తల్లితో ఫోన్లో. అది కాదు నీలు, ఏదో తెలియని దిగులుగా ఉందమ్మా, మనసుకు వెల్తిగా అనిపిస్తుంది, నీ గొంతు వినాలనిపిస్తుంటేను అంది పరిమళ. అమ్మా, నా దగ్గరకు వచ్చి ఉండమంటే ఉండవు, ఒక్కదానివి అక్కడే ఉంటే ఒంటరిగా అనిపించదు అంది నీలిమ తల్లిని ప్రేమగా మందలిస్తూ. సరేలే, ఫోన్ పెట్టేసి నీ పని చూసుకోలే అంది పరిమళ చిన్న పిల్లలా అలిగిన గొంతుతో. అమ్మా, నా బంగారు తల్లి, అలగకు, ఉండు, ఒక్క 5 నిమిషాల్లో ఎలాగో అలా ఫ్రీ అయ్యి వీడియో కాల్ చేస్తాను. నీ మనవరాలి కంటే మొండి పిల్లవే నువ్వు అంది నీలిమ ముద్దుగా తల్లిని విసుక్కుంది. వీడియో కాల్లో పరిమళ నీలిమతో చెప్తుంది, మరే అమ్మడు, ఈ పచ్చ చీర ఉంది చూడు, అన్నవరంలో మీ నాన్న నేను సత్యనారాయణ వ్రతం చేసుకున్నప్పుడు కట్టుకున్నానా? ఆ రోజు మీ నాన్న నాతో చెప్తూనే ఉన్నారు, పరిమి నువ్వు కూడా అందంగానే ఉంటావని ఇవాళే తెలిసింది. ఇన్ని రోజులు ఓ కోతి పిల్లతో నా పెళ్ళయిందని బాధపడేవాణ్ణి అని ఆ రోజంతా నన్ను పొగుడుతూనే ఆట పట్టిస్తూనే ఉన్నారు. ఈ పచ్చ పట్టు చీర చాలా బరువుగా ఉందే, కాని ఒక్కసారి కట్టుకోవాలనుందిప్పుడు. నువ్వు ఈ ఆదివారం వస్తే కాస్త నాకు ఈ చీర కట్టిపెట్టి ఓ 2 ఫోటోలు తీసిపెట్టవే, ముందు ముందు నీ కూతురి కడుపున పుడతాను అని. మీ ఆయనగారు గుర్తొస్తున్నారా తల్లి ఇవాళ నీకు? ఆ కబుర్లు నాతో చెప్పుకోవాలని నా ఆఫీస్ పని సున్నా చేయించావా? సరే, ఆదివారం వస్తా, చీర కడతా, ఫోటోలు తీసి చూపిస్తా, ప్రామిస్. ఇంకా కాసేపు నా పని చూసుకోనా అంది నవ్వుతూ నీలిమ తల్లితో. తెల్లవారుజామున 4 గంటకి ఫోన్ మోగింది. హలో అంది నీలిమ. నీలిమ, అమ్మా అమ్మా అని ఏడుస్తూ పార్వతత్త గొంతు. ఆ అని అంటూ నీలిమ కలుక్కుమన్న గుండె మీద చేసుకుంది. గట్టిగా ఏడుపొస్తుంది నీలిమకి. ఒళ్ళు వణికిపోతుండగా ఏడుస్తోంది నీలిమ. నీలు, నీలు, ఏమైందిరా నీలు అని భర్త భుజం తట్టి లేపుతున్నాడు. నిద్రలో బాధగా మూలుగుతూ అసౌకర్యంగా కదులుతున్న నీలిమని. నీలిమ టక్కున నిద్రలో నుంచి మెలకువ వచ్చి లేచి కూర్చుంది. అమ్మా అమ్మా, మా అమ్మ అని భర్త వైపు చూసింది.
ఏమండి, వెంటనే ఇప్పుడే మణిపురం బయలుదేరదాం. మా అమ్మ దగ్గరికి. అమ్మని చూడాలి, గట్టిగా అమ్మని హత్తుకోవాలి, అమ్మకి ముద్దు పెట్టాలి, పదండి పదండి అని నీలిమ మణిపురంకి బయలుదేరింది అమ్మ కోసం. ఊరికి బయలుదేరి కారులో కూర్చుంటూనే అమ్మకి ఫోన్ కలిపింది నీలిమ. నీలు, ఏమ్మా నిద్రపట్టలేదా? ఇంత పొద్దున్నే ఫోన్ చేశావు? అడిగింది ఫోన్లో పరిమళ నీలిమని. అవునమ్మా అని మాట్లాడుతూ, ఈ కారుకు రెక్కలుండి గాల్లో ఎగిరి ఇప్పటికిప్పుడు అమ్మ ముందు వాలిపోతే ఎంత బావుండును అని అనుకుంటోంది ఆ ఇద్దరు పిల్లల తల్లి నీలిమ. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.